అంజలి, మేఘన చిన్ననాటి స్నేహితులు. చిన్నప్పటి నుండి అంజలి మనస్తత్వం పరిస్థితులను అర్థం చేసుకొని వాటికి తగిన విధంగా ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా నిర్ణయాలు తీసుకోవటం. దీనికి పూర్తిగా వ్యతిరేక మనస్తత్వం మేఘనది. రెండు వ్యతిరేక మనస్తత్వాలు ఇలా స్నేహబంధంలో కలిశాయి. అందంలో మేఘనకు సాటి రాలేరెవరు. అంజలి అందం మేఘనతో పోటీ పడలేదు. ఏమాత్రం మేకప్ లేకున్నా కూడా మంత్రముగ్ధుల్ని కలిగించే అందం మేఘన సొంతం. 5 అడుగులు 10 అంగుళాలు ఎత్తు, సెలయేరులా గలగల లాంటి నవ్వు, తెల్లని మేనిఛాయ, నుదుటిపై పడే అందమైన కేశ సౌందర్యం, నాజూకైన శరీరం, తీర్చిదిద్దినట్టుండే కనుబొమ్మలు, ఇలా చెప్పుకుంటూ పోతే అంతే ఉండదు. ఇద్దరి మనస్తత్వాలు పూర్తిగా వ్యతిరేకమైనవి. అంజలి ఆలోచనతో ప్రవర్తిస్తే మేఘన ఆవేశంతో ప్రవర్తిస్తుంది. అలా అని మేఘన తెలివితేటల్ని తక్కువ అంచనా వేయకూడదు. తన ఆలోచనలన్నీ తన ఆవేశం డామినేట్ చేయకపోతే మేఘన అద్భుతాలు సృష్టిస్తుంది. కానీ ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవటం మేఘన యొక్క వీక్ పాయింట్. ఈ విషయంలో మేఘనకి అన్ని విధాలా అంజలి అండగా నిలిచింది. వివిధ సందర్భాలలో ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటే పరిణామాలు ఎలా ఉంటాయో మేఘనకు వివరించేది. కొన్నిసార్లు సరిదిద్దేది కూడా. మేఘన, అంజలి కాలేజీలో చదివే రోజులలో జరిగిన సంఘటన ఇది. ఎంతోమంది మేఘన ప్రేమ కోసం తప్పించేవారు. చదువు సంధ్యలు మాని మేఘనకి ఎంతోమంది జీతం లేని బాడీగార్డులుగా పనిచేశారు. మేఘన కోసం ఒకరితో ఒకరు పోట్లాడుకునేవారు కూడా. ఎన్నో ప్రేమలేఖలు మేఘన కోసం ఎదురుచూస్తూ ఉండేవి. కనీసం తన వైపు చూస్తే చాలు అని అనుకునే మేఘన అభిమానులకు కొదవే లేదు. ఈ విషయం మేఘనకు గర్వకారణంగా కూడా అనిపించేది. చిన్నపాటి గర్వం ఆమె నవ్వులో ప్రతిబింబించేది. అలాంటి ఒక ప్రేమమయమైన రోజున మేఘన, అంజలి కలిసి షాపింగ్కి వెళ్ళి వస్తుంటే ఆంటీ అన్న పిలుపు వినిపించింది. తన చుట్టుపక్కల ఉన్నవారినెవరినైనా పిలుస్తున్నారేమో కాబోలు అని మేఘన, అంజలి మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. మళ్ళీ తెల్ల చుడీదార్ ఆంటీ అని వినపడేసరికి మేఘనకి కొంచెం అనుమానం వచ్చింది. కొంపతీసి వీడు తనని గాని ఆంటీ అని పిలవలేదు కదా. పిల్లలకి ఎవరు చీరలో లేదా చుడీదార్లో కనపడినా వాళ్ళందరూ ఆంటీలే, అలా అలవాటు చేశారు పెద్దవాళ్ళు అని ఆ అబ్బాయితో, ఏంట్రా ఆంటీ ఏంట్రా, ఏం కావాలి అని గట్టిగా అడిగింది. మీరంటే చెప్పు, అవతల లేట్ అవుతుంది. అదే మేడం, మీరంటే మా అంకుల్కి అసహ్యమట. వాట్? అవునా ఆంటీ, అసహ్యమట. ఇంతవరకు తనని ప్రేమిస్తున్నానని తన అందాన్ని పొగిడి వెంటపడిన వారినే తను చూసింది. తానంటే అసహ్యమనే వ్యక్తి మీద ముందుగా కోపం వచ్చినా అతని గురించి తెలుసుకోవాలని మేఘనకు అనిపించింది. మేఘనతో పాటు అంజలికి ఆశ్చర్యం కలిగింది. ఎవరు మీ అంకుల్? పద, నన్ను అతని దగ్గరికి తీసుకువెళ్ళు అనంది.
అంకుల్ ఇప్పుడు ఇక్కడ లేడా ఆంటీ? మీరంటే అసహ్యమని చెప్పమన్నాడు, చెప్పాను. అసహ్యం అన్న మాట కన్నా ఆంటీ అన్న మాట ఇంకా బాధేస్తుంది మేఘనని. బాబు నన్ను అక్క అని పిలు, నీకు ఒక చాక్లెట్ కొనిస్తాగా అంది. వెంటనే వాడు చాక్లెట్ ఏదక్కా అనగానే, అబ్బా వీడు మరీ ఫాస్ట్గా ఉన్నాడే, కొనిచ్చే వరకు వదిలేలా లేడు అని మనసులో అనుకొని తీసుకో అని తన బ్యాగ్లోంచి ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసిచ్చింది. సరే ఈసారి మీ అంకుల్ని నాకు చూపించు అనంది. సరే అక్క అన్నాడు వాడు. వాడెవడే ఇంత అందగత్తెని రాజ్ కపూర్ సినిమాలోని హీరోయిన్లా ఉంది ఫిగరు అని నా చుట్టూ తిరిగే జనాలు, నా చూపు తగిలితే చాలు అని అనుకునే జనాలుండగా నువ్వంటే నాకు అసహ్యం అని ఒక పిల్లవాడి చేత చెప్పిస్తున్నాడు. దీనిలో రెండు కారణాలుండొచ్చు మేఘనా. వాడు ఎయిదర్ నీ దృష్టిలో పడాలనైనా ఇలా చేసుండొచ్చు, లేదా నిన్ను వాడు నిజంగా అసహ్యించుకోవచ్చు. నువ్వు ఈ విషయాన్ని అంత సీరియస్గా తీసుకోకు. ఏంటి నన్ను అసహ్యించుకోవటమా? No, I can't imagine. మేఘనా మేఘనా అంటూ ఈ ప్రపంచం నా పాదాల కింద ఉండాలి. మేఘనా, మరీ నీకంత పొగరు మంచిది కాదే. రాను రాను నువ్వే ఇబ్బందుల్లో పడతావేమోనని నాకు భయం వేస్తుంది. అమ్మమ్మ కాలం నాటి కబుర్లు నువ్వు. అయినా ఇంత చిన్న వయసులోనే నీకు అంత వేదాంతాన్ని నూరిపోసినా మీ అమ్మమ్మననాలి. ఇదేమి వేదాంత ధోరణి కాదు, కాదు సత్యం. ఈ వయసులోనే ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలి. దేనికి అతిగా రియాక్ట్ అవ్వకూడదు. ఎనీవేస్, నువ్వు వాడి గురించి ఆలోచించుకొని నీ బుర్ర పాడు చేసుకోకు. ఆ పిల్లాడికి మళ్ళీ వాడు కనిపిస్తే చెప్తాడుగా, అప్పుడు ఆలోచిద్దాం ఏం చెయ్యాలో. టేక్ కేర్, నాకు కొంచెం పని ఉంది. కొత్తగా పుస్తకం రిలీజ్ అయిందట, అర్జెంటుగా ఆన్లైన్లో ఆర్డర్ చేయాలి. బాయ్. నువ్వు నీ పుస్తకాల పిచ్చి, పుస్తకాలుంటే నీకెవ్వరూ కనిపించరు కదా. ఓకే బాయ్ అని మేఘన ఇంటికి దారి పట్టింది. ఎంతసేపటికి నిద్ర పట్టకపోవటంతో మేఘన ఆ రోజు సాయంత్రం తన షాపింగ్ నుండి తిరిగి వస్తుండగా జరిగిన విషయం గురించి ఆలోచిస్తుంది. వాడెవడై ఉంటాడు? తననెందుకు అసహించుకుంటున్నాడు? వాడెలా ఉంటాడు? వీడు నన్నే ఆంటీ అని అన్నాడంటే ఆ లాజిక్ ప్రకారం చూస్తే అతను కూడా యువకుడే అయి ఉంటుంటాడు. చూద్దాం, రేపు కనిపిస్తాడుగా, నన్నెందుకు అసహించుకుంటున్నాడో తెలుసుకోవాలి అని మెల్లగా నిద్రలోకి జారిపోయింది. తెల్లారింది. త్వరగా రెడీ అయ్యి టిఫిన్ తింటున్న సమయంలో అంజలి మేఘన వాళ్ళింటికి వచ్చింది. రామ్మా కూర్చో, నువ్వు కూడా టిఫిన్ చెయ్యి అని మేఘన వాళ్ళమ్మ ఆప్యాయంగా అంజలిని పిలిచింది. లేదా ఆంటీ, నేను ఆల్రెడీ టిఫిన్ చేసేశాను. ఇవాళ నేను కాలేజ్కి వెళ్ళట్లేదు. మేఘన నోట్స్ నా దగ్గర ఉంది, తనకిచ్చి వెళ్దామని వచ్చాను. కనీసం మజ్జిగ తాగమ్మా అని మేఘన అమ్మగారు లోపలికి వెళ్ళారు. ఏంటే బాయ్ ఫ్రెండ్తో డేటా ఇవ్వాలా?
నీకెప్పుడు ఇదే గోల కదా? అలాంటిదేమీ లేదు. మా ఇంటికి దూరపు బంధువులు వచ్చారు, అందుకని రావట్లేదు. సాయంత్రం కలుస్తాను. క్లాస్లో ఏం చెప్పారో చెప్పు. మజ్జిగ తాగమ్మా అని మేఘనా వాళ్ళ అమ్మగారు అంజలికి మజ్జిగిచ్చారు. Thanks aunty, మజ్జిగ చాలా బాగున్నాయి. ఇంకా వెళ్ళొస్తాను. బాయ్ మేఘనా. బాయ్ అని చెప్పి టైం చూసుకుంటూ హడావిడిగా టిఫిన్ తినటంలో నిమగ్నమైపోయింది మేఘన. ఆ రోజు కాలేజ్ నుండి వస్తున్నప్పుడు ముందు రోజు కనపడిన అబ్బాయి మేఘనకు కనిపించాడు. ఒరేయ్ ఆగరా, ఆ అంకుల్ ఎవరో చెప్పు, నీకు బోలెడు చాక్లెట్స్ ఇస్తాను అని బతిమలాడుతూ అడిగింది మేఘన. ఆంటీ అని చాక్లెట్ చూడగానే అక్క చూపిస్తాను, అదిగో దూరంగా నిలబడి ఫోన్లో మాట్లాడుతున్నారే ఆ అంకులే దొరికాడు. నేనంటే అసహ్యమా, చెప్తాను వాడి సంగతి అని దగ్గరికి వెళ్ళి నుంచుంది. తనెవరో కాదు, తన క్లాస్మేటే. అందంగానే ఉంటాడు కానీ ఎప్పుడూ మేఘనా దృష్టి అతనిపై పడలేదు. ఇవాళ మాత్రం అతనిని నిశితంగా గమనించింది. రాహుల్, ఏంటి నేనంటే అసహ్యం అది ఇది అన్నావట? అవును అన్నాను. అంత అసహ్యం అయితే నన్ను ఫాలో అవ్వటం ఎందుకు? అసహ్యం నీ మీద కాదు, అందగత్తెవనే పొగరు నీ కళ్ళను కప్పేస్తుంది. ఆ పొగరంటే అసహ్యం. పొగరేంటి? మొన్న జరిగిన సంఘటన గుర్తు తెచ్చుకో. ఆ రోజు చైతన్య నీకు ప్రపోజ్ చేస్తే నలుగురిలో వాడి చెంప చెల్లుమనిపించావు. ఇష్టం ఉంటే ఉందని చెప్పాలి, లేదంటే లేదని చెప్పాలి. ఇంకా విసిగిస్తే పెద్దవాళ్లకు చెప్పాలి. అంతేగాని అలా నలుగురిలో అవమానించకూడదు. నీ వల్ల వాడు ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు. సమయానికి నేను వెళ్ళాను కాబట్టి ఆపాను. ఆ పొగరంటే నాకు అసహ్యం. ఇక మీదట నువ్వు మారతావని అనుకుంటున్నాను. నిజంగా అంత పని చేశాడా? నేనతన్ని కలవాలి, క్షమాపణ అడగాలి. ఇప్పుడు అతను అంటేనే అసహించుకుంటున్నాడు. ఈలోపు అటువైపుగా వస్తున్న అంజలి ఇదంతా గమనించింది. కన్నీటి పర్యంతమవుతున్న మేఘన వద్దకు వచ్చి, పద ఇంటికెళ్దాం అని రాహుల్ మేఘన తరపున క్షమాపణ అడుగు, మళ్ళీ కలుస్తాం అని బయలుదేరారు. దారిలో, చూసావా మేఘన, ఆవేశంతో నువ్వు చేసిన పనికి ఒక ప్రాణం బలయ్యేది. ఇకనైనా మించిపోయింది లేదు. నువ్వు అందగత్తెవే కానీ నీ అందానికి అందం నీ మనసు. అందమైన మనసుంటేనే ఎవరైనా గౌరవిస్తారు. అందం శాశ్వతం కాదు. ఇప్పుడు బాధపడకు, అతనికి ఏమీ కాదు అని సముదాయించింది. తన తప్పు తెలుసుకున్న మేఘన అప్పటి నుంచి వివేకంతో వ్యవహరించడం తెలుసుకుంది. అందానికి ఆభరణం మనసేనని అర్థం చేసుకుంది. ఇదండి వాళ్ళ మన కథ. చిన్న కథే కానీ మోరల్ చాలా మంచిగా ఉంది కదా. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరెన్నో కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. Stay tune, bye bye, thank you. Subscribe చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి.